అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. మొదటగా ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో జనరల్ రీడింగ్, తర్వాత ఎవరైనా చూడొచ్చు, ఎప్పటి నుంచైనా అది వర్తిస్తుంది. మీరు ఎప్పుడు చూస్తే అప్పటి నుంచి వర్తిస్తుంది. ఈరోజు వీడియోలో మనం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీ మీ soulmate మీ నుంచి కోరుకున్నది ఏమిటి, అది ఎటువంటి ఫలితాలకు దారితీసింది అనేది చూద్దాం. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీ soulmate యొక్క మీ soulmate మీ నుంచి ఏం కోరుకున్నారు, అది ఆ ఫలితం అనేది ఎలా ఉంది. ముందు మీ ఎనర్జీస్ చూద్దాం. ఎవరైతే వీడియో చూస్తున్నారో వారి యొక్క ఎనర్జీస్ చూద్దాం. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ యొక్క ఎనర్జీ ఎలా ఉందంటే, ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి అని అయితే ఉంది. అయితే ఒక తొందరపాటుతనం అనేది కనబడుతుంది. ఎలాగైనా నిలబెట్టుకోవాలి అనేటటువంటిది అయితే కనబడుతుంది. తర్వాత అప్పుడప్పుడు ఒక కన్ఫ్యూజను, అంటే దీన్ని ఏమైనా నేను మార్పు చేసుకోవాలా, ఉండాలా వద్దా ఈ రిలేషన్లో అనేటటువంటి ఒక సంశయము, ఈ దిశ మార్చుకొని దీన్ని మార్చుకుంటే బాగుంటుంది అనేటటువంటి సంశయం. అంటే ఇందులో ఒక కన్ఫ్యూజను, ఒక సందేహము, ఒక ఏదో సందేహము, గందరగోళం ఉన్నట్లుగా అయితే కనబడుతుంది. అంటే నిలబెట్టుకోవాలి దీన్ని అని ఉంది, మూవ్ అయిపోవాలని కూడా ఉంది. అది రెండు రకాలుగా మీ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ యొక్క కరెంట్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్ అవతల వ్యక్తి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. The Emperor, the Moon, Four of Pentacles. Moon card clarify చేద్దాం. ఎస్, ఇక్కడ అవతల person energy very strong and strong energy ఉంది. అవతల వ్యక్తి ఎనర్జీ మాత్రం మీరైతే గందరగోళ పరిస్థితిలో ఉన్నారు వీడియో చూస్తున్న వాళ్ళు. అయితే ఒక ఎంపరర్ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిని మీరు మరి సరిగా అర్థం చేసుకోలేకపోయారేమో. ఈ రిలేషను తనకే చెందాలి అనే ఒక ఒక నిర్ణయం ఉంది. ఆ నిర్ణయం కూడా ఎలా ఉందంటే గట్టిగా పట్టుకొని ఒక బంధించిన తత్వం. అంటే ఇది ఇది రెండు కూడా ఈ లక్షణాలు మీకు నాకు ఒక కన్ఫ్యూజన్ కలిగించి ఉండొచ్చు. ఈ ఒక సాడ్నెస్ కూడా ఉంది, ఒక సాడ్నెస్ సాడ్నెస్ ఉంది, ఒక రహస్యమైనటువంటి భావం ఉంది. ఎట్ the same time దీన్ని ముందుకు నడిపించాలి, చాలా ఫాస్ట్గా ముందుకు నడిపించాలి, చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి అనేటటువంటి ఎనర్జీ అయితే ఇక్కడ కనబడుతుంది. అంటే టూ డిఫరెంట్ సినారియోస్ తోటి మీ ఇద్దరూ కూడా ఈ ఇయర్ అంతా ట్రావెల్ చేసినట్లుగా కనబడుతుంది. ఈ డిఫరెంట్ సినారియోస్ తోటి మీరు ట్రావెల్ చేసినప్పుడు ఈ వన్ ఇయర్ కూడా మరి అవతల వ్యక్తి ఏం కోరుకున్నారు మీ నుంచి, అసలు మరి ఎటువంటి సినారియోతో మీరు ఆ రిలేషన్ని ఎలాగా ఈ వన్ ఇయర్ మెయింటైన్ చేశారు అనేది చూద్దాం. Eight of Swords, the Sun card, Ace of Cups, Page of Cups, Seven of Swords, Ace of Wands, Queen of Wands, Four of Swords. Bottom of the energy వచ్చేసి నైట్ ఆఫ్ వాండ్స్. ఇందాక చూసాం మనం ఇదే ఎనర్జీ. నైట్ ఆఫ్ సోర్డ్స్ చూసాం, ఇప్పుడు నైట్ ఆఫ్ వాండ్స్ చూస్తున్నాం. అయితే ఇక్కడ మీ పర్సన్ మీ నుంచి అయితే చాలా బ్యూటిఫుల్ ఎనర్జీని కోరుకుంటూ ఉన్నారు. చాలా బ్యూటిఫుల్ ఎనర్జీని కోరుకుంటున్నారు అనమాట. అంటే లైఫ్లో ఒక బ్రైట్నెస్, ఈ రిలేషన్లో ఒక బ్రైట్నెస్ అనేది కోరుకుంటున్నారు. అది ఇది soulmate కనెక్షను, ఇద్దరిది కూడా soulmate కనెక్షను, ఒక ఆఫరు, కమ్యూనికేషను, తర్వాత అన్నీ ఉన్నాయి. అయితే ఇక్కడ మీకున్నటువంటి సందేహాలు, ఈ కమ్యూనికేషన్ అనేది కూడా చాలా ఫాస్ట్గా ఉంది. ఇందాక సన్ కార్డు తోటి మళ్ళీ చూసినప్పుడు కూడా ఫాస్ట్గానే ఉంది. ఇక్కడ కమ్యూనికేషన్ ఫాస్ట్గానే ఉంది, నైట్ ఆఫ్ వాండ్స్తో కూడా డెసిషన్ మేకింగ్ ఫాస్ట్గానే ఉంది. యాక్షన్ అనేది కనబడుతుంది, ఇక్కడ యాక్షన్ అనేది కనబడుతుంది, ఇక్కడ గివ్ అండ్ టేక్ కూడా కనబడుతుంది, గివ్ అండ్ టేక్ కూడా కనబడుతుంది. అయితే మరి ఇది ఎందుకు ఒక కొంచెం డిస్టర్బెన్స్ మీకు మనసు కలిగించిందంటే, అయితే మీకు కొద్దిగా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మీకు కొద్దిగా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే మోసపోయాననే ఫీలింగ్ అయితే మీకుంది. ఇంకెక్కడా కూడా మిగిలిన విషయాల్లో ఆ భావం అనేది కనబడటం లేదు. అంటే ఏస్ ఆఫ్ కప్స్ తోటి ఇది డివైన్ కనెక్షన్ గాను, తర్వాత మీ మీ పర్సన్, అవతల పర్సన్ చాలా దీన్ని ఒక ట్రాన్స్పరెంట్గా లైఫ్ని ఒక బ్రైట్నెస్తో, ఈ రిలేషన్ ఒక బ్రైట్నెస్తో ముందుకు తీసుకెళ్ళాలనేటటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా కూడా కనబడుతుంది. కాబట్టి ఈ ఈ పేజ్ ఆఫ్ కప్స్ సాడ్నెస్ అనేది కనబడుతుంది. అంటే మీకు ఏదో ఒక రహస్యం అనేది ఎక్కడో మనసులో ఒక ఇన్నర్ ఫీలింగ్స్లో మీకు ఒక సందేహం ఉంది. ఆ సందేహం ఉన్నప్పుడు ఆ సందేహాన్ని మీరు అడిగి తెలుసుకోవడంలో లేదు. లేదా మీకు గతంలో మీరు వారు వాళ్ళతో గడిపినటువంటి క్షణాలను గుర్తుకు చేసుకున్నట్లయితే ఈ ట్రస్ట్ ఇష్యూస్ అనేవి మనకి లేకుండా పోతాయి. లేదా ఇతరుల టీం వర్క్ కూడా చెయ్యొచ్చు. ఏ అసలు అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ విషయాల్ని గమనించడం, ఎవరి ద్వారా తెలుసుకోవడం ద్వారా కూడా ఈ సందేహాన్ని అనేది నివృత్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి అవతల అంత సంకాట బ్రైట్నెస్, తర్వాత లైఫ్లో అన్నీ అనుభవించాలి, ఎంతో ప్రకాశవంతమైనటువంటి ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలి అని ఆలోచించేటటువంటి వ్యక్తి నుంచి అలాంటి అప్పుడు ఆ వ్యక్తులు మీ నుంచి కేరింగ్ అండ్ లవ్వింగ్ కోరుకుంటారు తప్ప వేరేదేం కోరుకోరు. అలాంటప్పుడు మీరు అది ఎందుకు ఇవ్వలేకుండా ఎందుకు బిట్రేడ్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు? అవతల చూడండి, మంచి relation, family relation ten of cups తోటి ఇంకా అది ఒక పరిపూర్ణమైనటువంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నటువంటి రిలేషన్గా అవతల వ్యక్తులు భా భావిస్తూ ఉంటే మీరు ఒక సందేహానికి, ఒక నెగిటివ్ థింకింగ్కి థాట్ ఇచ్చినట్టుగా కనబడుతుంది. మరి అవతల నుంచి కమ్యూనికేషన్ వచ్చినప్పుడు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ తోటి ఒక బోల్డ్, ఇది బోల్డ్ నిర్ణయం అనమాట. అంటే ఖచ్చితంగా దక్కించుకోవాలి, ఈ రిలేషన్ ఎలాగైనా కాపాడుకోవాలి అనేటటువంటి బోల్డ్ డెసిషన్ అనేది అక్కడ కనబడుతుంది. అయితే ఇక్కడ హీలింగ్ అనేది ఎందుకు వచ్చింది? ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్తో ఒక పరిపూర్ణమైనటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి ప్రేమను, అన్ని విధాల ప్యాషన్, లవ్, ఫిజికల్ అండ్ అన్ని ఎమోషన్స్ ఇక్కడ కనబడతాయి అన్నమాట. నైన్ ఆఫ్ పెంటికల్స్తో అన్ని ఎమోషన్స్ కనబడుతుంటాయి. ఆ ఎమోషన్స్ అన్నీ కూడా కోరుకుంటున్నటువంటి టైంలో కోరుకుంటున్నటువంటి వ్యక్తి ఎందుకు హీలింగ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? ఎందుకు అంటే డెసిషన్ అనేది ఇంకా ముందుకి మీలో ఒక నెగిటివ్ థాట్స్ వల్ల, అంటే మోసపోయానేమో అనేటటువంటి థాట్స్ వల్ల. ఎందుకంటే అవతల ఎనర్జీ ఎలా ఉందంటే ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉంది, ఎనర్జీ అవతల ఎంపరర్ ఎనర్జీలో ఉంది. తర్వాత ఫోర్ ఆఫ్ పెంటికల్స్ తోటి ఒక ఇది ఇది నాకే సొంతంగా ఒక పొజెసివ్నెస్ ఉందన్నమాట. ఒకవేళ నేను అనుకోవడం ఈ రీడింగ్లో ఆ క్యారెక్టరిస్టిక్ ఎనర్జీస్ వల్ల మీరు కొంచెం డిస్టర్బ్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఆ ఆ ఎనర్జీస్ అనేవి ఒక డిసిప్లిన్ ఒక కలిగినటువంటి ఒక ఎనర్జీస్ అవి. ఆ డిసిప్లిన్ నేచర్ అనేది ఒకవేళ మీరు తట్టుకోలేకపోయారేమో, లేదా అది మీకు నచ్చి ఉండకపోవచ్చు, లేదా దాన్ని వేరే రకంగా మీరు తీసుకొని ఉండొచ్చు. కాబట్టి అటువంటి వా విషయాల్లో ఒక డెసిషన్ అనేది సరిగా తీసుకోకపోవడం వల్ల కూడా వస్తుందన్నమాట. అయితే ముందుకు వెళ్ళవలసినటువంటి ఆలోచన, ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన రావాలి, ముందుకు వెళ్తేనే బాగుంటుంది. ఒక సెలబ్రేషన్ లాగా దీన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటే, ఎందుకంటే సెలబ్రేషన్ని మంచి డెసిషన్ తీసుకోకపోతే ఒక మంచి సెలబ్రేషన్ని మీరు కోల్పోతారు అనేటటువంటిది వస్తూ ఉందన్నమాట. అంటే దీనికి తెగింపు, అంటే దీన్ని ఎలాగైనా సాధించుకోవాలన్న పట్టుదల ఉండాలి. ఉన్నప్పుడు దాని ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉండవు అనమాట. దీన్ని కాపాడుకోవాలి అనే అనే ఏస్ ఆఫ్ వాండ్స్తో వచ్చినటువంటి బ్లెస్సింగ్ని కాపాడుకోవాలనే అవతల వ్యక్తి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే మీరు మీకున్నటువంటి సందేహాలు, వాటి వల్ల మీరు వెనకడుగు వేస్తున్నట్టుగా ఆలోచన దిశగా ఉంటుందన్నమాట. ఎటువంటి సందేహం లేదండి. ఇది ఈ రిలేషన్ అయితే మంచి రిలేషను. ఫోర్ ఆఫ్ వాండ్స్ తోటి ఒక ఫ్యామిలీ సెలబ్రేటెడ్ రిలేషన్ అనమాట. అటువంటి రిలేషన్ని, అటువంటి విధానాన్ని అవతల వ్యక్తి కోరుకుంటున్నారు కాబట్టి మీరు ఏదైనా మీ మనసులో ఉంటే అది మీరు ఏం చేయాలంటే కనీసం ఓపెన్ అప్ అయ్యి మాట్లాడాలన్నమాట. మీకున్న సందేహాల్ని తీర్చుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా మంచి లైఫ్ని లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు ఇటువంటి నెగిటివ్ థాట్స్ నుంచి బయటికి రావాలి, మూవ్ ఆన్ అయిపోవాలన్నమాట. అంటే ఆ వ్యక్తి యొక్క లక్షణాలను బట్టి మీరు గమనించాలన్నమాట. అంటే అది ఎంపరర్ లక్షణాలు అయినప్పటికీ, పొజెసివ్ లక్షణాలు అయినప్పటికీ ఆ లక్షణాలు ఎందుకు వస్తున్నాయి, మీ మీ వలన, మీ యొక్క థింకింగ్ వలన లేదా మీ నెగిటివ్ థాట్స్ వలన అటువంటి లక్షణాలను మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారా అన్నది మీరు ముందుగా గమనించవలసి ఉంది. మీ నెగిటివ్ థాట్స్ అన్నిటినీ కూడా ముందుకి పంపించేసి, అంటే వాటిని బయటికి తీసేసి తీసేసి మంచి డెసిషన్ తీసుకుని ముందుకు సాగినట్లయితే మీరు ఖచ్చితంగా ఈ రిలేషన్లో సక్సెస్ అయ్యి అవతల వ్యక్తి మీకు అందించినటువంటి మంచి దాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. లేకపోతే ఇది ఒక బ్రోకెన్ హార్ట్కి, బ్రోకెన్ లవ్కి దారి తీసేటటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి అన్నమాట. కాబట్టి మీరు పేజ్ ఆఫ్ వాండ్స్ తోటి ఒక మంచి నిర్ణయాన్ని, ఇమ్మెచ్యూరిటీ మైండ్తో కాకుండా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. అంటే తీసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. అప్పుడే మీకు చూడండి ఇవన్నీ కూడా ఈ కార్డ్స్ అన్నీ కూడా ten of pentacles, ten of cups, తర్వాత ఫోర్ ఆఫ్ వాండ్స్, ఇవన్నీ కూడా మంచి ఒక సంతోషదాయకమైనటువంటి ఫ్యామిలీ రిలేటెడ్, తర్వాత రిలేషన్ రిలేటెడ్ కార్డ్స్ అనమాట. ఈ ఇన్ని కార్డ్స్ వచ్చినప్పుడు మీరేంటంటే ఆ సందేహాలు ఏమన్నా చిన్న సందేహాలు అంటే ఆ ఎంపరర్ లక్షణాలని, తర్వాత పొజెసివ్నెస్ని మీరు తట్టుకోలేని విధానం ఉంటే ఓపెన్ అప్ అయ్యి మీరు చెప్పి మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకున్నట్లయితే మీరు ఆ దిశగా మంచి రిలేషన్ని పోగొట్టుకోకుండా మీ soulmate ఏమి కావాలి అనేది మీరు అందించగలిగితే మీ లవ్ రిలేషన్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అది కార్డ్స్ ద్వారా తెలియపరిచింది. అయితే ఒరాకిల్ నుంచి మీకేమి గైడెన్స్, ఓపెన్ your eyes చూసారా మీరు. If someone shows the who they are, believe them in the first time. అంటే మీరు వెంటనే ఒక నిర్ణయాన్ని తీసేసుకోకూడదు, మీరు కళ్ళు తెరిచి చూడమని అని ఉంటుంది ఉంది ఇక్కడ. అంటే మన ఐస్ని ఓపెన్ చేసి బ్లైండ్ ఫోల్డ్ తోటి ఉన్నారు మీరు, ఏం జరుగుతుందో కూడా చూడలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారనుకోండి. కాబట్టి కళ్ళు తెరిచి వాస్తవాల్ని గ్రహించమని గైడెన్స్.
తర్వాత రీచింగ్ your goal. అప్పుడు వాస్తవాన్ని తెలుసుకోండి, వాస్తవాన్ని మాట్లాడండి, మీ మనసులో ఉన్న సందేహాలను నివృత్తి చేసుకోండి. అప్పుడు మీరు ఆ బోల్డ్ బ్లైండ్ ఫోల్డ్ని తీసివేసి మీరు మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఈ రిలేషన్ మీ soulmate కోరుకున్నటువంటి విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏంజల్స్ గైడెన్స్ కూడా చూద్దాం. Within the next few months ఈ రిలేషన్ అంటే మీరు మాట్లాడి ఉన్నట్లయితే నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో వచ్చే సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి రిలేషన్గా ఉంటుందన్నమాట. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండాలి. చెప్పాను కదా, మీ నెగిటివ్ థింకింగ్సే మీకు ఈ రిలేషన్ని రిలేషన్లో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని, ఆ ప్రేమని, ఆ తీయదనాన్ని, తర్వాత ఆ స్మూత్నెస్ని మీరు కోల్పోతున్నారు. కాబట్టి మీ నెగిటివ్ థింకింగ్స్ని తీసివేసి మీ soulmate మీ నుంచి ఏం కోరుకుంటున్నారో, మీ అవతల పర్సన్ ఏం కోరుకుంటున్నారు అన్నది మీరు గమనించి ఈ ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని నేను ఈ రీడింగ్ ద్వారా మీకు నాకు వచ్చినటువంటి ఎక్స్ప్రెషన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. నిర్ణయం మీదే. అయితే మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like చేయండి, share చేయండి. అందరికీ మరి మూవ్ ఆన్ అవ్వడానికి like చేయండి, share చేయండి, ఛానల్ని subscribe చేయండి. అందరికీ ధన్యవాదములు.